జోహార్ వైయస్సార్, జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్.
శైలజనాథ్ గారి నాయకత్వం, శైలజనాథ్ గారి నాయకత్వం, శైలజనాథ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్. సాధిస్తాం వైయస్సార్ ఆశయాలను, సాధిస్తాం వైయస్సార్ ఆశయాలను, సాధిస్తాం వైయస్సార్ ఆశయాలను. జై జగన్, జై జగన్, జై జగన్.
అటువంటి శైలజానాథ్ గారికి ఈరోజు మనం ఘనంగా ఆహ్వానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా.
Okay done.
ఆర్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ వైయస్సార్, జోహార్. ఒక మహానాయకుడు పుట్టినరోజు. ఈ సందర్భంగా మనమందరం ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ ప్రజలు క్షేమంగా ఉండడం కోసం, రాష్ట్రం క్షేమంగా ఉండడం కోసం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన మాత్రమే సాధ్యమవుతుందని తెలియజేస్తూ, బడుగు బలహీన వర్గాలు, అన్ని కులాల్లోని పేదలు, దళితులు, మైనార్టీలు, మహిళలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ధైర్యంగా బతికే అవకాశం ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రి చేయడం ద్వారా మాత్రమే ఈ రాష్ట్రాన్ని కాపాడగలమని మరోసారి గుర్తు చేసుకుంటూ, వర్ధిల్లాలి వైయస్సార్సీపీ, వర్ధిల్లాలి వైయస్సార్సీపీ, వైయస్సార్. ఉండాలని రాజశేఖర్ నేర్పిస్తే దాన్ని కొనసాగించిన, అంతకంటే ఎక్కువగా చేసే ప్రయత్నం చేసిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు పరి గుర్తు తెచ్చుకుంటూ, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం వైయస్సార్సీపీ కార్యకర్తలు వైయస్సార్సీపీ కార్యకర్తలు వైయస్సార్ దృష్టిలో పెట్టుకొని రాజశేఖర రెడ్డికి వచ్చే ధైర్యం, జగన్మోహన్ రెడ్డి గారు చూపించే ఒక తెగువ, ఒక ధైర్యం, స్థైర్యాన్ని గుర్తుపెట్టుకొని కష్టపడాల్సిన కాలం ఉంది, ప్రజల్ని కాపాడుకోవాల్సిన కాలం ఉంది, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన కాలం ఉందనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ మనం అందరం గుర్తు చేసుకుంటూ, ప్రతి ఒక్క పిల్లకి, ప్రతి ఒక్క పిల్లవాడికి ఫీజులు కట్టి చదివిస్తే వాళ్ళు ఇంజనీర్లు అయితే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఐటీలో ఉన్నారు.
అది రాజశేఖర రెడ్డి గారి చలవ తప్ప ఇంకేం కాదు. మీ గొప్పతనం ఏంటంటే హైదరాబాద్ లో బిల్డింగ్ కట్టి చుట్టుపక్కల పొలాలు మీ వాళ్ళు కొనుక్కుంటే ఆ పొలాలు అమ్ముకున్న చరిత్ర మీకు తప్పనిస్తే IT మాత్రం ఇంకో IT మాత్రం కేవలం రాజశేఖర రెడ్డి గారు. అంతకుముందు వాళ్ళ రాజకీయ సహచరుల నాయకుడు రాజీవ్ రాజీవ్ గాంధీ గారు కానీ నువ్వు కాదన్న సంగతి ఇక్కడ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు కూడా చదువు కానీ, వైద్యం కానీ, ధైర్యం కానీ రాజశేఖర రెడ్డి. అడిగిన వాళ్ళకి లేదనకుండా సాయం చేసిన వాడు రాజశేఖర రెడ్డి. ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడి ముందుకు పోయిన వాడే కానీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే ప్రజల కోసం ముందుకు ప్రయాణం చేసిన వాడు. మాట తప్పము మడమ తిప్పము అని మాట ఇస్తే ఇచ్చినా వెనికిపోయే సమస్య లేదు. అది ఎంత పెద్ద కష్టమైనా నేను ఉన్నాను అనే భరోసా ఇచ్చిన వాడు ఈ రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారు. మన జిల్లా వరకు వస్తే వర్షాలు లేక చెనిక్కాయ ఎండిపోతే మీరేం దిగులు పడద్దండి, చెనిక్కాయ చెట్లకు చెనిక్కాయలు కాయకపోతే డబ్బులు రాపిస్తామని చెప్పిన వాడు రాజశేఖర రెడ్డి. ఈరోజు రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ప్రతిపక్షం వాళ్ళు గమనించాల, ఎంతసేపు పడి ఏడవడం కాదు, ప్రజలకు ఏం చేశారు, ప్రజలు ఏ విధంగా ఆదుకున్నారు అన్నదే సమస్య. అధికారం ప్రజలు ఇచ్చింది, అధికారం ద్వారా వచ్చే ప్రతి ఒక్క మంచి మేలు కూడా ప్రజలకు చేయాలన్న ఒక న్యాయమైన ధర్మాన్ని సూత్రాన్ని చెప్పిన వాడు రాజశేఖర రెడ్డి. ఇచ్చిన చూసుకోండి, కొట్టుకొని చావండి అనే మాట కాకుండా. అట్లాగే ఎంత పెద్ద గొప్ప మనసు అంటే ఆ రోజున రాజకీయ ప్రత్యర్థులు ఇబ్బందుల్లో ఉన్నా సరే, బాలకృష్ణ పెద్ద ఎగ్జాంపుల్ దానికి. రాజకీయాలు ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రత్యర్థులు ఉన్నప్పటికైనా సరే అందరినీ కూడా ప్రేమగా చూసి తన కుటుంబ సభ్యులుగా చూసిన వాడు రాజశేఖర రెడ్డి. అటువంటి మహానాయకుని పుట్టినరోజు ఈ రోజు. ఈ రాష్ట్రం కష్టంలో ఉంది ఈ రోజున. చంద్రబాబు నాయుడు అతని కూటమి నాయకత్వాన అన్ని వర్గాలకు కష్టమే. చివరికి ప్రకృతి వనరులు అంటే ఇసుక మన్ను తొక్కుని పోయే దగ్గర అక్రమంగా ఆడ కూడా పోటీ, గలాట్లు, కొట్లాట్లు. ఇంకా సారాయి అంగళ్ళ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. సారాయిని సారాయిని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో పెట్టి అమ్మించారు.